అలాగే చింతపండు కూడా సాంబార్ కోసం నానబెట్టుకుని పెట్టుకున్నాను. సో మీ అందరికీ మా ఫ్యామిలీ తరపు నుంచి హ్యాపీ సంక్రాంతి.
హలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈ సంక్రాంతి మీరంతా చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. సో మేము కూడా సంక్రాంతి చక్కగా సెలబ్రేట్ చేసుకున్నామండి. బట్ మాకు హాలిడేస్ ఏం లేవు ఇండియాలో లాగా. సో పిల్లలు పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయారు. సో వాళ్ళకి లంచ్ బాక్స్ అన్నీ ప్యాక్ చేసేసాను. అండ్ మార్నింగే నేను కందిపప్పు అలాగే టొమాటో నేను కుక్కర్లో పెట్టేశాను సాంబార్ చేయడానికి. అలాగే పిల్లలకి ఇక్కడ చట్నీ చేసేసాను. పల్లీ చట్నీ మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. సో బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసేసాను. అలాగే మునక్కాయ సాంబార్ అనుకున్నాను, దానికోసం మునక్కాయలు కూడా నేను బాయిల్ చేసి పెట్టేశాను. సో ఫస్ట్ అయితే బన్నీ లేచిందండి. బన్నీ రెడీ అయిపోయింది ఇక్కడ. అండ్ బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను, తినేస్తుంది. అండ్ ఏంజల్ ఆరవ్ కూడా రెడీ అయిపోయారు. సో ఏంజల్ బన్నీ చక్కగా తినేస్తారండి. మా ఆరవే బ్రేక్ఫాస్ట్ పెడితే ఫస్ట్ చాలాసేపు తీసుకుంటాడు, తినడు తినను అని తోసేస్తాడనమాట. దాని తర్వాత లాస్ట్లో అప్పుడు తినడం స్టార్ట్ చేస్తాడు. అండ్ బయట చూసారు కదా ఎంత మంచు పడుతుందో. అండ్ మాకు ఒక 1 వీక్ నుంచి ఫుల్ మంచు ఉందండి. సో అందుకనే పిల్లలకి స్నో గేర్ అంతా కూడా వేసి పంపించాలి. Snow boots, snow hats and అలాగే స్నో గ్లవ్స్ ఉంటాయి, అలాగే స్నో కోట్ అవన్నీ కూడా వేసి ఖచ్చితంగా పంపించాలి. లేకపోతే చాలా కష్టమైపోతుంది పిల్లలకి. పిల్లలకి స్కూల్లో కూడా చెప్తారు మొత్తం స్నో గేర్ అంతా వేసి పంపించమని. సో ఎందుకంటే వాళ్ళకి మధ్యలో బ్రేక్ టైం కూడా ఉంటుంది. ఆ బ్రేక్ టైంలో కూడా వాళ్ళు మంచులో ఆడుకుంటారు. అందుకని చూసారు కదా బయట ఎంత మంచు పడుతుందో. ఎంత మంచున్నా కూడా పిల్లలు చక్కగా స్కూల్కి వెళ్ళిపోతారండి, అసలు ఏం గోల్ చేయరు. మనకి ఇండియాలో ఎండాకాలం ఎలా ఉంటుంది, ఇక్కడ చలికాలం అలాగే కొన్ని రోజులు అయితే అందరికీ కూడా అలవాటు అయిపోతుంది.
అందరికీ హ్యాపీ సంక్రాంతి. చక్కగా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటున్నారా? భోగి, సంక్రాంతి, కనుమ అండ్ ఇండియాలో అయితే చక్కగా హాలిడేస్ కూడా ఇస్తారు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అని అనుకుంటున్నాను. నేను మన ఛానల్లో జంతికల వీడియో పోస్ట్ చేశాను సంక్రాంతి కోసం, ఎవరైనా మిస్ అయింటే అది కూడా చెక్ చేయండి. అండ్ మాకు సంక్రాంతికి ఇక్కడ హాలిడేస్ ఏం ఉండవండి. అండ్ పిల్లలు పొద్దునే స్కూల్ కూడా వెళ్ళిపోయారు. అండ్ బయట చూసారా ఫుల్ మంచు పడుతుంది. సో ఇలా మంచులో మేము మా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట.
సంక్రాంతి స్పెషల్స్ చేయడం స్టార్ట్ చేశాను. ఇవాళ మునక్కాయ సాంబార్ చేస్తున్నాను, అలాగే దొండకాయ కొబ్బరి కూర చేస్తున్నాను. అది ఫ్రైలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దాంతోపాటు చక్కెర పొంగల్ చేస్తున్నాను అనమాట. సో రైస్ పెట్టేశాను, అలాగే కందిపప్పు టొమాటో రెండు కలిపి నేను కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాను. సో దీన్ని నేను సాంబార్లోకి యూజ్ చేస్తాను. అండ్ ఇదిగోండి మునక్కాయలు నేను వాటర్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాను అనమాట. సో డైరెక్ట్గా వేసేస్తే కొన్నిసార్లు ఏంటంటే మునక్కాయలు కొంచెం గట్టిగా ఉంటాయి, సో ఉడకవన్నమాట. అందుకే ముందే కొంచెం ఉడకపెట్టుకుని పెట్టుకున్నాను. అలాగే చింతపండు కూడా సాంబార్ కోసం నానబెట్టుకుని పెట్టుకున్నాను. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా సాంబార్లోకి ఉల్లిపాయలు బాగుండాలండి. ఉల్లిపాయలు చక్కగా పొడవుగా కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఉల్లిపాయలు కూడా నేను రెడీ చేసి పెట్టేసుకుంటాను. సాంబార్ ఇంకా రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్. సో ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది, మునక్కాయలు కూడా ఉడికిపోయాయి కాబట్టి సాంబార్ చేయడం చాలా ఈజీ, 10 minutesలో అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ ఈ రెసిపీ ఫాలో అవ్వండి, పక్కాగా సూపర్గా సాంబార్ వస్తుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం నేను చేసే సాంబార్. సో ఉత్తినే గ్లాస్తో తాగేస్తారు కూడా, అంత ఇష్టం. సో ఇంకా లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. అలాగే దొండకాయ ఫ్రై అని చెప్పాను కదా, కొబ్బరి వేసి చేస్తాను. చాలా సింపుల్ ప్రొసీజర్, అది కూడా చాలా బాగుంటుంది. అండ్ చక్కెర పొంగల్, అమ్మో చక్కెర పొంగల్ చేయడం కష్టం అని అయితే అస్సలు అనుకోకండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా ఈ 3 డిషెస్ చేసేసుకుందాం. నాకు ఇంకా 1 hour టైమే ఉంది. 1 hour లోపు గబగబా ఫినిష్ చేసేస్తే అందరూ లంచ్కి వచ్చేస్తారు. హ్యాపీగా అందరం కలిసి భోజనం చేయొచ్చు.
సో ఫస్ట్ అయితే సాంబార్ కోసం నేను ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర వేసుకుని, ఆవాలు కొంచెం చిట్పట అన్నాక కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఇంగువ లేకపోతే పర్వాలేదు. అండ్ దాని తర్వాత ఇందులో నేను ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను. చెప్పాను కదా, పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటే మనకి సాంబార్లోకి బాగుంటాయి. కొన్ని చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, సాంబార్ ఉల్లిపాయలు, అవి దొరికితే అవి కూడా వేసుకోండి, చక్కగా బాగుంటాయి. అండ్ దాంతోపాటు నేను ఇక్కడ కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకుని, ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, జస్ట్ కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిపోతే సరిపోతుంది. దాని తర్వాత ఇప్పుడు నేను ఉడకపెట్టిన మునక్కాయలు ఉన్నాయి కదా, అవి వాటర్తో పాటు వేసేస్తున్నాను. ఆ వాటర్లో కూడా మంచి వాల్యూస్ ఉంటాయండి, ఆ వాటర్ పడేయకండి, వాటర్తో పాటు వేసుకోండి. అండ్ దాని తర్వాత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను కదా, దాన్ని ఇక్కడ చక్కగా ఇలాగ సీవ్ తీసుకుని నేను అందులో వేసుకుని చింతపండు నేను పులుసు పోసుకుంటున్నాను. అలా అయితే మనకి తొక్కలు ఏమైనా ఉంటే అవి పడకుండా ఉంటాయని. అండ్ దాని తర్వాత నేను ఇక్కడ పప్పు ఆల్రెడీ ఉడకపెట్టి పెట్టుకున్నాను కదా, దాన్ని మ్యాషర్తో చక్కగా మ్యాష్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ములక్కాయ అండ్ పులుసు అంతా కూడా మంచిగా మరుగుతుంది. ఇందులో నేను 1 స్పూన్ బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం యాడ్ చేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది సాంబార్కి, అది మటుకు మర్చిపోకండి. అండ్ మునక్కాయ ఇక్కడ చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయింది 70%. ఇప్పుడు ఇందులో నేను మనం మ్యాష్ చేసుకున్న పప్పుని యాడ్ చేసేస్తున్నాను. నేను పప్పు ఉడకపెట్టేటప్పుడే అందులో ఒక టొమాటో కూడా యాడ్ చేసి ఉడకపెట్టాను. సో ఎక్స్ట్రా మనం టొమాటోస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో చూసారు కదా, పప్పు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా నేను ఒకసారి మంచిగా ఇప్పుడు మిక్స్ చేసుకుంటున్నాను.
సో ఈ చింతపండు పులుసులో మనకి సాంబార్ మంచిగా మరిగితే టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇందులో నేను 2 స్పూన్ల ఉప్పు, అలాగే 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. అలాగే సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. సో మనం చింతపండు పులుసు యాడ్ చేస్తాం కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడుతుంది. అండ్ సాంబార్ పౌడర్ నేను వచ్చేసి ఎవరెస్ట్ సాంబార్ పౌడర్ వాడుతున్నానండి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. నాకైతే ఈ సాంబార్ పౌడర్ బాగా నచ్చింది. దీనికంటే ముందు నేను ఆచి సాంబార్ పౌడర్ వాడేదాన్ని, అది ఇంకా బాగుండేది, బట్ నాకు దొరకలేదు ప్రస్తుతానికి. సో దాని తర్వాత నెక్స్ట్ ఆప్షన్ నాకు నచ్చేది వచ్చేసి ఎవరెస్ట్ అనమాట. సో అందుకని అది తీసుకున్నాను. సాంబార్ పౌడర్ ఒక 1.5 స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అది యాడ్ చేసుకున్నాక అన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని ఇందులో నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకుని ఈ సాంబార్ ఒక 15 మినిట్స్ మంచిగా మరగాలన్నమాట. మరిగితేనే మనకి సాంబార్కి మంచి టేస్ట్ వస్తుంది. అండ్ నేను ఒకసారి ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను. నాకు కొంచెం ఉప్పు అండ్ చింతపండు కూడా పడుతుంది అనిపించింది. సో అందుకని కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను, అలాగే కొంచెం చింతపండు పులుసు కూడా యాడ్ చేస్తున్నాను. సో కొంతమంది ఎక్కువ పులుపు తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో మీ టేస్ట్ ప్రకారం చింతపండు పులుసు ఎంత కావాలో యాడ్ చేసుకోండి. బట్ ముఖ్యంగా బెల్లం యాడ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్లం కరెక్ట్గా పడితేనే మనకి సాంబార్కి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మీరు టేస్ట్ చూడంగానే కమ్మగా అనిపించింది అనుకోండి, బెల్లం కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. బాగా పుల్లగా అనిపిస్తే ఇంకా కొంచెం బెల్లం పడుతుంది. సో దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. పుల్లగా అనిపిస్తే ఉప్పు కూడా కొంచెం పడుతుంది, చూసుకోండి. అండ్ ఫైనల్లీ నేను కొత్తిమీర యాడ్ చేసి అంతా ఒకసారి మంచిగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ సాంబార్ రెడీ అయిపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది అండ్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సాంబార్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చక్కెర పొంగలి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. దానికోసం ఒక ప్యాన్ తీసుకుని అందులో 1/4 కప్ పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. సో దీన్ని మనం లో ఫ్లేమ్లో చక్కగా మనం రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువ మాడనివ్వకూడదండి, అందుకే లో ఫ్లేమ్లో మాత్రమే చక్కగా మంచిగా ఎర్రగా వచ్చేలాగా మనం ఫ్రై చేసుకుని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను ఒక కుక్కర్ తీసుకుని అందులో 3/4 కప్ ఆఫ్ రైస్ యాడ్ చేస్తున్నాను. రైస్ నానబెట్టక్కర్లేదు, డైరెక్ట్గా వేసేయచ్చు. సో 3/4 కప్ రైస్ని మంచిగా వాష్ చేసుకుని కుక్కర్లో యాడ్ చేసుకుని మనం వేయించుకున్న పెసరపప్పు ఉంది కదా, అది కూడా మంచిగా వాష్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకుందాం. 3/4 కప్ అండ్ 1/4 కప్ మొత్తం మనకి 1 కప్ ఆఫ్ రైస్ అండ్ పప్పు అయింది కదా. సో నేను ఇప్పుడు ఇందులో 2 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని నేను ఒక 3 విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకుంటున్నాను. 3 విజిల్స్ సరిపోతాయి, మరీ ఎక్కువ ఉండకూడదు. సో లంచ్లోకి వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దొండకాయ ఫ్రై చేసేసుకుందాం. దానికోసం ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో ఆవాలు అలాగే జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపట అన్నాక ఇందులో మనం మినపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మినపప్పు యాడ్ చేయడం వల్ల ఈ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది.
మినపప్పు వేగాక ఇందులో నేను పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు నేను పొడవుగా ఎందుకు కట్ చేసుకున్నానంటే దొండకాయలు కూడా పొడవుగా కట్ చేశాను కాబట్టి రెండు చూడటానికి బాగుంటాయని అలా యాడ్ చేశాను. అలాగే ఇందులో నేను కరివేపాకు కూడా యాడ్ చేసుకుని అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకుని ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటున్నాను. సో కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో దొండకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేను దీప్ బ్రాండ్ వాళ్ళది ఫ్రోజన్ దొండకాయలు తీసుకుంటున్నాను. ఇవి చాలా బాగున్నాయండి, నేను ఇంతకుముందు కూడా ట్రై చేశాను. సో ఇవి నేను ఇందులో ఇప్పుడు యాడ్ చేసేసుకుంటున్నాను. మీకు ఫ్రెష్ దొండకాయలు దొరికితే అవి కూడా యాడ్ చేసుకోండి, బట్ నాకు ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవి యాడ్ చేస్తున్నాను. సో ఇలా పొడవుగా ఉన్నాయి చూసారా ముక్కలు, అందుకే నేను ఉల్లిపాయలు కూడా అలాగే కట్ చేసుకున్నాను. సో దొండకాయలు యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇలా కనిపిస్తుంది మనకి. ఈ టైంలో నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుని నేను ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఈ వాటర్తో పాటు దొండకాయల్ని మంచిగా ఉడకనిస్తున్నాను. ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేయకపోతే దొండకాయలు కొంచెం పచ్చిగానే ఉంటాయన్నమాట. వాటర్ యాడ్ చేస్తే కొంచెం మెత్తగా అవుతాయి. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాత దొండకాయలు చక్కగా మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో నేను ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొబ్బరి పొడి ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొబ్బరి ఎండు కొబ్బరి కాదండి, మంచిగా ఫ్రెష్ కొబ్బరినే ఇలా తురుముకుని నేను యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ కొబ్బరి వల్ల ఈ ఫ్రైకి ఇంకా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. అండ్ ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. అసలు ఉట్టినే కూడా కూర తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా సాంబార్లోకి అయితే సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఇది చేసుకోవడం అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది, సాంబార్ కూడా రెడీ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇంత చేసినప్పుడు అప్పడాలు ఉండకపోతే ఎలాగా సాంబార్లోకి, అందుకని నేను అప్పడాలు కూడా వేయించాను, అలాగే వడియాలు కూడా వేయించాను అనమాట. సో అందరికీ ఆకలేసేస్తుంది. ఇంకా చక్కెర పొంగలి నేను ఇది అయ్యాక వెంటనే చేసేస్తాను. ఇంతలోపు అందరూ వచ్చేస్తున్నారు లంచ్ కోసం. సో ఫస్ట్ ఉన్నవన్నీ సర్వ్ చేసేసి దాని తర్వాత చక్కెర పొంగల్ చేస్తాను. చక్కెర పొంగల్ చాలా ఈజీ అండి, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ఆల్రెడీ నేను అన్నం అంతా ఉడికిపెట్టేశాను కాబట్టి లాస్ట్లో చక్కగా మనం బెల్లం అవన్నీ వేసుకుని చక్కగా చక్కెర పొంగల్ చేసుకుందాం. ఇంతలో అప్పడాలన్నీ కూడా రెడీ అయిపోయాయి అండ్ అందరూ కూడా లంచ్కి వచ్చేసారు. సంక్రాంతి స్పెషల్ కదా, సో అందరం కలిసి భోంచేస్తామన్నమాట. సో చూసారు కదా సంక్రాంతి స్పెషల్ అప్పడాలు, వడియాలు, మంచిగా మునక్కాయ సాంబార్, అలాగే దొండకాయ ఫ్రై, వైట్ రైస్ అన్నీ కూడా వేడివేడిగా రెడీగా ఉన్నాయి. సో అందరికీ ఇంకా సర్వ్ చేసేస్తున్నాను.
Okay, happy Sankranti everyone.
Happy Sankranti.
<laughs>
Movies అయిపోయాయి, ఇంకో మూవీ. ఈరోజు ఏంటి సాంబార్ ఎవరు రిక్వెస్ట్ మీద చేశారు?
Sharvani request మీద సాంబార్ చేశాను ఇవాళ.
సాంబార్ రిక్వెస్ట్ ఇప్పుడు ఎక్కడ కంబోడియా నుంచి వచ్చిందో ఆస్ట్రేలియా నుంచి వచ్చిందో రిక్వెస్ట్?
సో విత్ అప్పడాలు అండ్ వడియాలు. వడియాలు కావాలంటే అది కూడా ఇస్తాను. సో ఇవాళ స్పెషల్స్ ములక్కాయ సాంబార్ అండ్ దొండకాయ కొబ్బరి ఫ్రై, అప్పడాలు, వడియాలు అండ్ చక్కెర పొంగలి. అది రెడీ అవుతుంది. సో ఇంట్లో వీళ్ళకి ఆకలిస్తుందని నేను పెట్టేశాను. దాని తర్వాత చక్కెర పొంగలి is on the way.
Sweet?
Oh yeah,
okay.
okay, మంచిగా తినండి, ఎంజాయ్. నేను చక్కెర పొంగల్ చేసి తీసుకొస్తాను.
నాకు షుగర్ వస్తే ఎవరిని బ్లేమ్ చేయాలి తెలుసు కదా.
చక్కెర పొంగల్ కోసం పెసరపప్పు అలాగే బియ్యం నేను కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నాను కదా. సో 3 విజిల్స్ తర్వాత మనకి ఇలా వస్తుందన్నమాట. పర్ఫెక్ట్గా ఉడికింది, మరీ మెత్తగా ఉడకకూడదు, బాగుండదు అనమాట చక్కెర పొంగల్కి. సో ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకుని అందులో నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం కరిగాక ఇందులో నేను కిస్మిస్ యాడ్ చేసుకుంటున్నాను, అలాగే జీడిపప్పు, అలాగే కొబ్బరి ముక్కలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఇప్పుడు హాఫ్ కప్ ఆఫ్ బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ కప్ బెల్లం యాడ్ చేసుకుని 3/4 కప్ ఆఫ్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. సో మెజర్మెంట్స్ గుర్తుపెట్టుకోండి. నేను పెసరపప్పు వచ్చేసి 1/4 కప్ తీసుకున్నాను, అలాగే బియ్యం 3/4 కప్ తీసుకున్నాను, బెల్లం హాఫ్ కప్, అలాగే షుగర్ 3/4 కప్ తీసుకున్నాను. సో ఈ మెజర్మెంట్స్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట, తీపి కూడా కరెక్ట్గా సరిపోతుంది. సో అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బెల్లం అండ్ షుగర్ కూడా మంచిగా కరిగేలాగా నేను మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ మంచిగా ఒక 5 నిమిషాల తర్వాత ఈ బెల్లం షుగర్ అంతా కూడా కరిగి పాకం రెడీ అవుతుంది. లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ ముద్ర పాకం అవసరం లేదు. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ఉడికించుకున్న పెసరపప్పు అలాగే అన్నం మిక్చర్ ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని మనకి ఈ తీపి అంతా కూడా ఈ బెల్లం ఇలాగా షుగర్ ఈ పాకం అంతా కూడా చక్కగా రైస్కి పట్టేలాగా ఒక 5 నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో మనం ఉడికించుకుంటే చక్కగా రైస్కి అంతా పడుతుంది. సో ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా మనం ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేయాలి, అంటే కార్డమం పౌడర్ యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్ ప్రొసీజర్, ఈజీగా చేసుకోవచ్చు. చక్కగా ఈ కొలత మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అండ్ చక్కగా వేడివేడిగా చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. సో అందరూ భోజనం కూడా చేస్తారు కాబట్టి నేను అందరికీ చక్కెర పొంగల్ సర్వ్ చేశాను. చాలా టేస్టీగా ఉంది, మీకు కూడా నచ్చుతుంది, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ చెప్పడం మర్చిపోయాను, కొంతమంది చక్కెర పొంగల్లో పచ్చ కర్పూరం కూడా యాడ్ చేస్తారు, అంటే తినే కర్పూరం ఉంటుంది కదా, అది కూడా కొంచెం ఆ పౌడర్ యాడ్ చేస్తారు. బట్ మా ఇంట్లో వాళ్ళకి ఆ టేస్ట్ అంతా నచ్చదండి. ట్రెడిషనల్గా అయితే ఆ కర్పూరం యాడ్ చేసుకోవాలి, బట్ నేను అది యాడ్ చేయట్లేదు. మీకు కావాలనుకుంటే మీరు అది యాడ్ చేసుకోవచ్చు.
బాగుంది. గుడ్.
బాగుందా?
స్వీట్ సరిపోయిందా?
పేరేంటన్నా?
చక్కెర పొంగలి.
చక్కెర పొంగల్ కాదు, చక్కెర పొంగల్.
యా, చక్కెర పొంగలి, నాట్ చక్కెరాలు పొంగలి.
ఆవిడ అక్కడ తలుపు తీసి మరి పొంగల్ అంటే షుగర్ పొంగల్.
సో చూసారు కదా, చక్కెర పొంగల్ కూడా అందరికీ బాగా నచ్చింది. 3 డిషెస్ కూడా చాలా టేస్టీగా అండ్ చాలా ట్రెడిషనల్గా చాలా పర్ఫెక్ట్గా కుదిరాయండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే కనుక give it a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.
So మీ అందరికీ మా ఫ్యామిలీ తరపు నుంచి హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.